హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ person current feelings and next action చూద్దాము. సో ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి మీ విషయంలో అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, lover, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్నా, సపరేషన్లో ఉన్నా, నో కాంటాక్ట్ అయినా, బ్లాక్డ్ సిచ్యువేషన్లో ఉన్నా, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకుని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feeling and current feelings and next action. Yes, మీకు చెప్పట్లేదు కానీ ఈ పర్సన్కి మీతో కలిసి ఉండాలని ఉంది. మళ్ళీ మీకు ఇంతకు ముందులాగా మీతో ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అనిపిస్తుంది. సో వాళ్ళు చాలా స్ట్రాంగ్గా డిసైడ్ అయ్యారండి మీతో ప్రాక్టికల్గా, I mean relation continuation అవ్వాలి, అలాగే ప్రాక్టికల్గా ఎమోషనల్లీ మీరు కావాలనుకుంటున్నారు వాళ్ళు. వీళ్ళకి మీరు ప్రాక్టికల్గా కావాలి అండ్ ఎమోషనల్గా కూడా కావాలి. సో ఈ పర్సన్కి టోటల్గా కాదు సైలెంట్గా ఉన్నారు వీళ్ళు. నెక్స్ట్ యాక్షన్లో యాక్షన్ తీసుకోవాలని కూడా ఉంది, కలుస్తామన్న హోప్ కూడా ఉంది. వీళ్ళకి మీతో రిలేషన్ అలా ఉండిపోవాలండి, అంటే కంటిన్యూ అయిపోవాలి మీతో రిలేషన్. సో అది కూడా వీళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో మీ రిలేషన్ని వదులుకోవాలని అయితే లేదు, వాళ్ళు చాలా రియలైజ్ అయ్యారు, చాలా ఆలోచించారు. ఈ రీడింగ్ ఎవరు చూస్తున్నారో తెలియదు కానీ very very positive very very positive reading అండి. మీ వైఫ్ ఆర్ హస్బెండ్ చూస్తున్నారా, లేదా మీ వైఫ్ అయినా హస్బెండ్ అయినా మీతో ఉండాలనుకుంటున్నారు, మిమ్మల్ని వదిలేసే ఉద్దేశం లేదు. సో వాళ్ళల్లో కొంచెం మీరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయినా, మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న లవర్స్ అయినా, సో ఎలాంటి రిలేషన్ అయినా మీ రిలేషన్లో అప్ అండ్ డౌన్స్ కానీ అపార్థాలు కానీ మీ పర్సన్ ఇప్పుడు సైలెంట్గా ఉన్నట్టుగా కూడా కనిపిస్తుంది. వాళ్ళు సైలెంట్గా ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఈ సైలెన్స్లో కూడా వదులుకోవాలన్న ఆలోచనలు లేరు. చాలా బాగా వచ్చినాయి కార్డ్స్ అసలు. డెఫినెట్లీ ఈ రీడింగ్ మీ పర్సన్ అయితే మళ్ళీ డెఫినెట్లీ వస్తారు, మీతో కంటిన్యూగా ఉండాలి, మీ రిలేషన్ని సేఫ్టీగా కాపాడుకోవాలి, కంటిన్యూ చేసేయాలి అనిపిస్తుంది వాళ్ళకి. సో ఇంత ఎండింగ్ జరిగింది కదా, మళ్ళీ న్యూ బిగినింగ్ అవుతుందా లేదా, మళ్ళీ మేము కలుస్తామా లేదా అన్న జగిలింగ్ ఉంది, మళ్ళీ ఆలోచన ఉంది, అందుకే సైలెంట్గా ఉన్నారు. కానీ కలవాలన్న కోరిక చాలా చాలా స్ట్రాంగ్ స్ట్రాంగ్గా ఉంది. కలవాల కలవాలన్న కోరిక ఉందండి. వాళ్ళు ఏం చేశారంటే డివైన్కి వదిలేశారు, I mean విశ్వానికి వదిలేశారు. సో ఏదైతే అది అయ్యింది, మేము కలిసి ఉండాలనుకుంటే ఉంటాము అండ్ కాలమే మమ్మల్ని కలుపుతుంది అన్నట్టుగా కూడా కొంతమంది, ఎందుకంటే మీ ఇద్దరి మధ్య కొన్ని డిఫరెన్సెస్ కావాలని ఇంకా వద్దు అనుకోవడం, ట్రస్ట్ ఇష్యూస్, ఒకరి మీద ఒకరికి నమ్మకం లేదు. సో నమ్మకం లేదు అండ్ ఇంతకుముందు కొన్ని మిస్అండర్స్టాండింగ్ కానీ రిలేషన్ని నాకు వద్దు అని మీరు మీరు అనుకోవడమో వాళ్ళు అనుకోవడమోలో కూడా జరిగాయి. సో వీటి వల్ల ఈ పర్సన్ ఏంటంటే సైలెంట్గా ఉన్నారు. ఈగో ఉంటుంది, యాటిట్యూడ్ ఉంటుంది. సో ఆ ఈగో అనేది వాళ్ళని ఆపుతుందండి. బట్ వాళ్ళకి క్లారిటీగా తెలుసు వాళ్ళకి మీరు కావాలి అని. కానీ వాళ్ళ ఈగో యాటిట్యూడ్ అనేది మిమ్మల్ని వాళ్ళ వాళ్ళ వాళ్ళని స్టెప్ వేయనీయకుండా ఆ ఈగో స్టాప్ చేస్తుంది. కానీ ఎంతో కాలం స్టాప్ చేయలేదు. వాళ్ళు ఇక్కడ మీకు దూరంగా ఉండి ఈగో సాధించే కంటే మీతో ఉండాలని ఇంటెన్షన్ ఎక్కువగా ఉంది. కానీ ఈగో అనేది కొన్నిసార్లు ఆపుతుంది, వాళ్ళని డామినేట్ చేస్తుంది. కన్ఫ్యూజన్స్ ఉన్నాయి, వాళ్ళకి ఆప్షన్స్ ఉన్నా కానీ వాళ్ళకి ప్రేమ మీ మీదే ఉంటుంది, మీరు మీ మీదే వాళ్ళకి మనసు అనేది ఉంటుందన్నమాట. సో వాళ్ళకి హానెస్ట్ ఫీలింగ్స్ ఉన్నాయి, వాళ్ళు వాళ్ళు కూడా స్పై చేస్తున్నారు మిమ్మల్ని. సో ఈ పర్సన్కి ఒకలాంటి ఎడిక్షన్ అండి మీరు, అంటే ఈ పర్సన్ బాగా ఎడిక్ట్ అయిపోయారు మీకు. అంటే ఒకలాంటి ఎడిక్షన్ అనేది ఈ పర్సన్కి వచ్చింది మీ మీద, అంటే మర్చిపోలేరు. కానీ అలానే ఈ పర్సన్ ఏంటంటే ఒక్కోసారి సైలెంట్గా ఉంటారు, వైలెంట్గా ఉంటారు, సైలెంట్ బిహేవ్ చేస్తారు. మీ పర్సన్ మేల్ అయితే డ్రింకింగ్, స్మోకింగ్ లాంటి అలవాట్లు ఉంటాయి, అదర్ ఉమెన్స్తో మాట్లాడే లాంటి ఆలోచనలు ఉంటాయి, అలాంటి బిహేవియర్ ఉంటుంది, ఫ్లర్టింగ్ లాంటివి. అలాగే మీ పర్సన్ ఫీమేల్ అయితే కంట్రోల్ చేయడం, మిమ్మల్ని కంట్రోల్ చేసే తత్వం. ఒక్కోసారి సైలెంట్ అండి, ఏ పర్సన్ అయినా ఒక్కోసారి సైలెంట్, ఒక్కోసారి మాట్లాడతారు. వాళ్ళకి సైలెంట్ అనిపించిందంటే ఇంకా అలాగే కొన్ని డేస్, వీక్స్, మంత్స్ కూడా ఉండేవాళ్ళు ఉన్నారు. కోల్డ్ బిహేవియర్ ఎక్కువ, మిమ్మల్ని వదిలి ఉండలేరు. కానీ వాళ్ళకి పంతం వచ్చిందంటే సైలెంట్గా ఉంటారు, మాట్లాడకుండా మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటారు. అలా సెపరేషన్ తీసుకొస్తారు, వాళ్ళే తీసుకొస్తారు సపరేషన్ని. చాలా కంట్రోలింగ్ నేచర్ చాలా ఉందండి. ఎక్కువగా మీ పర్సన్ వాళ్ళ సైలెన్స్తోనే మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. కానీ వాళ్ళ లైఫ్లో ఉన్న ఏకైక కదలకుండా ఉన్న ఒకే ఒక పార్ట్నర్ మీరు. సో ఈ పర్సన్కి మాత్రం మీరు మాత్రం వాళ్ళ లైఫ్లో ఎప్పటికీ ఉండాలి అనుకునే పర్సన్ మీరు. కానీ మీ ఇద్దరి మధ్య ఉన్న మిస్అండర్స్టాండింగ్లు, ఈగో, యాటిట్యూడ్ వల్ల, గొడవల వల్ల, మనస్పర్ధలు, ఇంకా కొన్ని ఫియర్ ఆఫ్ లాస్, ఫియరు ఇలాంటి వల్ల ఏమవుతుందంటే కొన్ని కొన్నిసార్లు మీ మధ్య గ్యాప్ వస్తుంది. మీ పర్సన్ బిహేవియర్లో కొన్ని కొన్నిసార్లు చేంజెస్ వస్తాయి. అంటే వాళ్ళ బిహేవియరే అంత. కొన్నిసార్లు బాగుంటారండి, కొన్నిసార్లు ఓవర్ థింక్ చేసి ఏదో భయపడి సైలెంట్గా ఉంటారు, కోల్డ్ బిహేవియర్ చేస్తారనమాట. అంటే వాళ్ళలో వాళ్ళే ఏదో ఆలోచించుకొని అలా బిహేవ్ చేస్తారు. కానీ ఈ పర్సన్కి ఉన్న ఓన్లీ వన్ పార్ట్నర్ మీరే. లైఫ్ లాంగ్ లాంగ్ టర్మ్ ఒకరు ఉన్నారు అంటే అది మీరే. మిమ్మల్ని విడిచి ఉండలేరు, కానీ మిమ్మల్ని విసిగించకుండా కూడా ఉండలేరు. చెప్పాలి అంటే మిమ్మల్ని వదిలి ఉండలేరు, అలాగే మిమ్మల్ని విసిగించకూడ విసిగించకుండా కూడా ఉండలేరు. అలాంటి పర్సన్ అనమాట ఈ పర్సన్.
సో ఫైనల్గా ఈ పర్సన్ డెఫినెట్లీ వస్తారు. ఈ పర్సన్కి మీరంటే చాలా చాలా ఇష్టం. సో కొన్ని ఈగోలు, యాటిట్యూడ్లు, మనస్పర్ధలు ఆపుతున్నాయి. బట్ ఏవి కూడా ఈ పర్సన్ నుంచి మిమ్మల్ని అయితే దూరం చేయవండి. ఈ పర్సన్ డెఫినెట్లీ మీ దగ్గరికి వచ్చే ఇదిలోనే ఉన్నారు. ఇది కొంతమందికి చాలా కొత్తగా రిలేషన్ స్టార్టింగ్, కొంతమందికి మాత్రం చాలా ఇయర్స్ కూడా, కొంతమందికి కొన్ని ఇయర్స్ రీసెంట్, కొంతమందికి చాలా ఇయర్స్. సో ఓవరాల్గా ఈ పర్సన్ మళ్ళీ కంబ్యాక్ ఇస్తారు, మళ్ళీ మీతో ప్రేమగా ఉండే డేస్ని మీరు చూస్తారు. సో ఈ పర్సన్ మిమ్మల్ని వదిలే ప్రసక్తే లేదు. కాకపోతే ఈ పర్సన్లో ఉన్న కొంచెం నెగిటివ్ యాంగిల్ ఉంది కదా, సో అది ఈ పర్సన్ కొంచెం చేంజ్ చేసుకుంటే బాగుంటుంది. అది ఈ పర్సన్ చేంజ్ చేసుకోవాలి అంటే మీరు ఆ పర్సన్ మారేలాగా మేనిఫెస్ట్ చేసుకోండి, అంటే మారుతున్నట్టుగా మేనిఫెస్ట్ చేసుకోండి. అండ్ ఈ పర్సన్కి ఏదో ఒక టైంలో వాళ్ళ నెగిటివ్ యాంగిల్ ఏంటి అనేది ఈ పర్సన్కి ప్రేమతో చెప్పి చేంజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అదర్వైజ్ ఈ పర్సన్ గుడ్ పర్సన్ అండ్ మీ మీద చాలా ప్రేమ ఉంది, వదిలే ప్రాసెస్ అయితే లేదు. బట్ వాళ్ళలో ఆ నెగిటివ్ యాంగిల్ అనేది ఉంది. సో దానివల్ల ఈ గ్యాప్ వస్తుంది. సో కొంచెం ఈ పర్సన్ మారితే సో సెట్ అవుతుంది. సో మీ ఫీలింగ్స్ చూద్దాము, ఎనర్జీ చెక్ చేద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మీద current feelings and next action. So me energy check చేద్దాం. మీరు ఈ రిలేషన్ని వదులుకోలేరు, కానీ చాలా డౌట్లు భయాలు అయితే ఉన్నాయండి మీకు. సో మీ పర్సన్ని వదులుకోలేనంత ఇష్టం ఉంది, కానీ చాలా ఓవర్ థింక్ ఉంది. మీ పర్సన్ బిహేవియర్ వల్లే మీరు ఈ పర్సన్ కొంచెము, ఈ పర్సన్తో ఉంటే మీరు సంతోషంగా ఉంటారు, మీరు హ్యాపీగా ఉంటారు. కానీ ఈ పర్సన్ కొన్నిసార్లు కరెక్ట్గా ఉండరు కదా, దానివల్ల మీరు బాధపడుతూ ఉంటారు. సో ఈ పర్సన్లో ఉన్న ఆ ఒక్క నెగిటివ్ క్వాలిటీ మిమ్మల్ని చాలా బాధ పెడుతుంది. ఏంటంటే సైలెంట్ అండి, సైలెంట్గా ఉండిపోతారు అంతే. సైలెంట్గా ఉండడం, కోల్డ్ బిహేవియర్ చేయడం, ఒక్కోసారి ఒక్కోలా బిహేవ్ చేయడం. సో మాట్లాడకుండా ఉంటారు. మీరు వదులుకోవట్లేదండి ఈ పర్సన్ని, కానీ ఈ పర్సన్ని ఫీలింగ్స్ ఏమీ చెప్పుకోకుండా మీరు కూడా మనసులో అలా సైలెంట్గా ఉన్నారు. కొంతమంది అయితే వాళ్ళు మాట్లాడితేనే మాట్లాడతాం మేము కూడా, లేకపోతే లేదనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళు ఫస్ట్ వాళ్ళు ఎప్పుడు నేనే రావాలా, ఈసారి ఫస్ట్ వాళ్ళు రావాలి, వాళ్ళు మాట్లాడితేనే నేను మాట్లాడాలనుకునే టైప్ కూడా ఉన్నారు. అంటే ఎందుకు అంటే చేసి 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 ఇకనైనా వాళ్ళు రావాలి, దిగాలి అని. సో వాళ్ళు కూడా మెట్టు దిగాలి కదా. సో ఇంకోటి ఫీలింగ్స్ని మీరు కూడా కంట్రోల్లో పెట్టుకుంటున్నారు. బట్ ఈ పర్సన్ మీతోనే ఉండాలి, ఎవరితో ఉన్నా మీకు నచ్చదు, చాలా పాజిటివ్నెస్ ఉంది. డౌట్లు ఉన్నాయి, భారం ఉంది, బాధ ఉంది, మిస్ అవుతున్నారు. సో కార్డ్స్ చూస్తుంటే ఇక్కడ కొంతమంది అదర్ కంట్రీలో ఉన్న వాళ్ళు కూడా, వారి అదర్ కంట్రీలో ఎవరైతే ఉన్నారో మీరు మీ person other country or other state, ఈ రీడింగ్ మీకు కూడా వర్తిస్తుందండి, అందరికీ వర్తిస్తుంది, ఓకేనా.
సో ఫైనల్లీ మీరు కూడా మీ పర్సన్ని వదలటానికి రెడీగా లేరు. డౌట్లు ఉన్నాయి, భయం ఉంది, బాధ ఉంది, కానీ మీకు క్లారిటీ కావాలండి. అసలు ఈ పర్సన్ ఉంటారా లేదా మీ లైఫ్లో స్టడీగానే క్లారిటీ కావాలి మీకు. సో ఆ క్లారిటీ కనుక మీకుంటే ఈ పర్సన్ విషయంలో మీకు మీకు మళ్ళీ కంటిన్యూ చేయడానికి మీకు ఏ డౌట్ అవసరం లేదు. బట్ క్లారిటీ కోసం చూస్తున్నారు, ఒకసారి ఈ పర్సన్తో మాట్లాడి క్లారిటీ తీసుకోవాలనుకుంటున్నారు. ఒక్కోసారి అనిపిస్తుంది మీకు ఈ పర్సన్ వద్దు అని, కానీ వద్దు అనుకున్నంత ఈజీగా మీరు ఈ పర్సన్ నుంచి వెళ్ళిపోలేకపోతున్నారు. ఎందుకంటే ఈ పర్సన్తో ఉన్నప్పుడు మీకు సంతోషంగా ఉంటుంది, ఈ పర్సన్ని సోల్మేట్ లాగా ఫీల్ అవుతున్నారు, ఈ పర్సన్తో లాంగ్ టర్మ్ కలిసి ఉండాలని ఆశపడుతున్నారు. సో మీరు మీ పర్సన్ ఎలాగైతే అనుకుంటున్నారో, ప్రేమిస్తున్నారో, మీరు కూడా మీ పర్సన్ అంతే ప్రేమిస్తున్నారు. సో ఒకరిని ఒకరు విడవకుండా ఉండాలి అని అనుకుంటున్నారు కాబట్టే సో రిలేషన్లో మళ్ళీ ఎవరు వదలరండి, మీరు వదిలిపెట్టరు, వాళ్ళు వదిలిపెట్టరు. సో డబుల్ కన్ఫర్మేషన్, యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. మీ మధ్య కొంత దూరం ఉంది, ఆల్రెడీ సపరేషన్, నో కాంటాక్ట్లో ఉన్నారు, కానీ ప్రేమ ఉన్నా కానీ దూరంగా ఉంటున్నారండి. మీరు చెప్పాలంటే కార్డ్ చూస్తే ఒకరి గురించి ఒకరు ఇంకా ఆలోచిస్తున్నారు, ఒకరి మీద ఒకరికి ఇంకా ప్రేమ ఉంది, కానీ కొన్ని అపార్థాల వల్ల, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కానీ, మూడో వ్యక్తుల మూడో విషయాల వల్ల కానీ, ఎవరి గురించి మీరు గొడవలు పట్టడం కానీ, ఎవరో మీ మధ్య గొడవలు పెట్టడం కానీ, సో మాటల వల్ల కానీ జరిగాయి. సో ఇవన్నీ కూడా నిదానంగా కాలంతో పాటు పోతాయి. కొంచెం వెయిట్ చేయండి, రిలేషన్లో మళ్ళీ కంటిన్యూ అవుతుంది, రిలేషన్ ఎక్కడికి పోలేదు, ఇది టెంపరరీ మాత్రమే. సో ఫైనల్లీ మళ్ళీ సడన్గా కలుస్తారు మీరు, మీ పర్సన్ సడన్ యాక్షన్ ఉంటుంది, సడన్ ఎంట్రీ ఉంటుంది. So reunion possible, reunion reunion వాళ్ళకి రీయూనియన్ అండ్ రిలేషన్ మళ్ళీ కంటిన్యూ అవుతుంది. ఎవరిదైతే ఆగిపోయిందో సో మళ్ళీ కంటిన్యూ అవుతుంది. సో రిలేషన్లో రొమాన్స్ కూడా ఉంది. సో టోటల్లీ రొమాన్స్ మళ్ళీ రియూ సారీ మీ రిలేషన్ మళ్ళీ రీయూనియన్ అవ్వడం, మళ్ళీ రొమాన్స్ రావడం, మళ్ళీ ఇంతకు ముందులాగే కొంచెం రొమాంటిక్గా కంటిన్యూ అవుతుంది. ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి కొంచెం, ఎందుకంటే ఇద్దరి మధ్య ఉన్న మనస్పర్ధలు తొలగిపోవాలి. అవి తొలగిపోవడానికి కొంచెం టైం పడుతుంది, కానీ డెఫినెట్లీ తొలగిపోతాయి. సో టైంతో పాటు చిన్నగా తొలగిపోతాయి అండి. సో మళ్ళీ రొమాంటిక్ డేస్ మళ్ళీ స్టార్ట్ అవుతాయి, మళ్ళీ సడన్గా కలిసే ఛాన్సెస్ ఉంటాయి. సో క్లైమ్ చేసుకోండి అండ్ కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి. సో మీకు కూడా ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి, triple two, triple four, triple five, triple three, ఇలా ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా కూడా గుడ్ సైన్. ఇప్పుడైతే త్రిబుల్ టూ అని పెట్టి క్లైమ్ చేసుకోండి అండ్ వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. సో ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తున్నప్పుడు గ్రాటిట్యూడ్ చెప్పుకోండి మనసులో. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియో చాలా మోటివేషనల్గా హెల్పింగ్గా ఉంటాయి. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేసుకో చేయండి. ఓకేనా? Thank you so much.